ఆది శంకరాచార్యుల వారు శివ అంటే కల్మషం లేనివాడు అని పేర్కొన్నారు. అటువంటి శివుడు పన్నెండు క్షేత్రాల్లో జ్యోతిర్లింగాలుగా పూజలు అందుకుంటున్నాడు కదండి. అటువంటి జ్యోతిర్లింగాల్లో ద్వితీయ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవ శక్తిపీఠం, ఈ రెండూ కాగలిపిన దివ్యక్షేత్రం శ్రీశైల క్షేత్రం. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ నల్లమల అడవుల్లో అమ్మవారు అయ్యవారు స్వయంభూగా వెలిశారండి. శివుడు మరియు శక్తి ఇద్దరు ఒకే చోట ఉండటం వల్ల ఈ ప్రదేశం శివశక్తి క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్ళిపోయి అక్కడ ఉన్న మల్లికార్జున స్వామిని, భ్రమరాంబిక అమ్మవారిని దర్శించుకొని వచ్చేద్దాం పదండి. శ్రీశైల క్షేత్ర దర్శనం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుందనే పేర్కొనే భక్తులు అనేక మంది ఉన్నారండి. కురుక్షేత్రంలో లక్షల కొద్దీ దానాలు చేస్తే, గంగలో రెండు వేల సార్లు మునిగితే, నర్మదా తీరంలో అనేక సంవత్సరాలు తపస్సు చేస్తే, కాశీక్షేత్రంలో లక్షలాది సంవత్సరాలు నివసిస్తే లభించే పుణ్యఫలం శ్రీశైల క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించడం ద్వారా పొందగలమని ధార్మికుల విశ్వాసం. తెలుగు, సంస్కృతం, కన్నడ భాషల్లో వెలువడిన అనేక కావ్యాల్లో శ్రీశైలం గురించి చక్కగా వర్ణించారండి. మల్లికార్జునుడికి మహారుద్రాభిషేకాన్ని, ఆదిశంకర ప్రతిష్ఠిత శ్రీచక్రంపై కొలువైన భ్రమరాంబికకు కుంకుమ పూజని జరిపించడం సర్వమంగళకరం, సకలైశ్వర్య ప్రదాయకమని భక్తుల విశ్వాసం అండి. శ్రీశైల ఆలయాన్ని వీరశైవులు అత్యంత పవిత్రమైందిగా భావిస్తారు. కర్ణాటక, మహారాష్ట్రలకు చెందిన లింగదారులు ఇక్కడ విభూతి సుందరుణ్ణి విధిగా అర్చిస్తారండి. అంతేకాదు, ఏ ఆలయంలోనూ లేని మరో ప్రత్యేకత శ్రీశైలం కనిపిస్తుంది. అదేంటో తెలుసా అండి? మల్లికార్జునుడికి పూజాధికారులు నిర్వహించే పవిత్ర బాధ్యతను వీరశైవార్చకులు భ్రమరాంబను అర్చించే పుణ్యవిధిని బ్రాహ్మణులు నిర్వర్తించడం ఈ ఆలయంలో మాత్రమే గోచరించే సంప్రదాయం. శివపార్వతుల కళ్యాణాన్ని ఆరాధ్యులు జరిపించడం మరో విశేషం. పరివార దేవతలకు, ఉత్సవమూర్తులకు వస్త్రాలంకరణ చేసే విధిని చెంచులు నిర్వహిస్తారు. శ్రీశైలంలో మరో ప్రత్యేకత ఏమిటో తెలుసా అండి? మనం గర్భగుడిలోకి వెళ్ళి శివుణ్ణి మన చేతులతో మనం తాకవచ్చండి. ఇంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని దర్శించి ఈ క్షేత్రం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందామా అండి? శ్రీశైలానికి సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతము అనే పేర్లున్నాయండి. శ్రీ అంటే సంపద, శైలం అంటే పర్వతం అన్నమాట. క్రీస్తు శకం పదమూడు వందల పదమూడులోని ఒక శాసనాన్ని అనుసరించి దీనికి శ్రీకైలాసము అనే పేరు ఉన్నట్లు తెలుస్తుంది. దానిలో మహేశ్వరులు శ్రీకైలాసం పైన నివసించారని ఉంది. అంటే శ్రీశైలంలో నివసించారని ఉందండి. ఈ శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. ఇది ప్రసిద్ధ శైవక్షేత్రం. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారుమోగిపోతూ నల్లమల అడవులలో కొండ గుట్టల మధ్య గల శ్రీ మల్లికార్జునుని పవిత్ర క్షేత్రం ఈ శ్రీశైలం అండి. పురాణాల ప్రకారం కుమారస్వామి అలకపూని అతడు కైలాసాన్ని వదిలి దక్షిణంలో ఉన్న శ్రీశైలానికి వెళ్ళిపోయాడు. కుమారుని మీదన్న ప్రేమతో పార్వతీదేవి అక్కడికి వెళ్ళింది. ఆమె కోసం ఈశ్వరుడు కూడా వెళ్ళాడు. ఇలాగా పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ మల్లికార్జునుల పేరుతో శ్రీశైలం చేరి అక్కడే కొలువై ఉన్నారనమాట. పురాణాలలోని దేవీ భాగవతం ఆధారంగా పూర్వకాలంలో అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వీడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మ దగ్గర ఆరు కాళ్లు కలిగిన స్త్రీ జంతువు వల్లే నాకు మృత్యు రావాలని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మ అంగీకరిస్తాడు. వరం పొందిన తర్వాత అరుణాసురుడు విజృంభించి ముల్లోకాలను జయించి అందరినీ బాధించసాగాడు. ఇది గమనించిన దేవతలు తమను రక్షించమని పరాశక్తిని వేడుకోసాగారు. అందుకు అమ్మ ఆరు కాళ్ల స్త్రీ జంతువుగా అంటే భ్రమరముగా ఆవిర్భవిస్తుంది. భ్రమరము అనగా తుమ్మిద. అలా అమ్మవారు భ్రమరాంబగా మారి అరుణాసురుణ్ణి సంహరించింది. తదనంతరం ఇక్కడే శిలారూపంగా కొలువై భక్తులకు ఆశీర్వాదాలు ఇస్తుంది. మరో క్షేత్రానికి లేని ప్రత్యేకత శ్రీశైల క్షేత్రానికి ఉందండి. మనం పూజ చేసుకునేటప్పుడు పూజారంభంలో సంకల్పంలో శ్రీశైల క్షేత్రానికి ఏ దశలో కూర్చొని తాము భగవంతుణ్ణి ఆరాధిస్తున్నది విధిగా పేర్కొనటం ఈ క్షేత్ర ప్రామాణికతకు నిదర్శనమండి. స్కాంద పురాణంలో శ్రీశైల ఆవిర్భావానికి సంబంధించిన గాథ ఉందండి. శిలాదుడు అనే మహర్షికి నంది, పర్వతుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. వారు శివభక్తి పరాయణులు. పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలనుకుని శివదీక్ష స్వీకరించి కఠోర తపస్సు చేశారు. వారి భక్తికి కైలాసవాసి మనసు కరిగిందనమాట. అలాగా మహదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తెరిచిన కన్నుల ఎదుట త్రినేత్రుని దర్శించిన ఆనందంతో నంది పరవశుడయ్యాడు. పశుపతికి వాహనంగా నిలిచిపోవాలన్న మనోభీష్టాన్ని వ్యక్తం చేశాడు. దానికి శివుడు తదాస్తు అనడంతో నందికి శివుడు వాహనమయ్యే యోగం ప్రాప్తిచ్చిందనమాట. రెండో భక్తుడైన పర్వతుడు సైతం పరమేశ్వర సాక్షాత్కారానికి పరవశుడయ్యాడు. క్షణమాత్ర దర్శన భాగ్యం వల్లనే కొండంత ఆనందం పొందిన పర్వతుడు దాన్ని శాశ్వతం చేసుకోవాలని సంకల్పించాడు. ఆది దంపతులైన ఉమామహేశ్వరులు తనపై అన్ని వేళలా కొలువు తీరి ఉండాలని కోరుకొని కొండగా మారిపోయాడు. ఆ విధంగా శిలాదుడి రెండో కుమారుడైన పర్వతుడే ఈ శ్రీశైల శిఖర రూపుడని స్కాంద పురాణం చెబుతుంది. మొదట్లో శ్రీపర్వతం అని పిలిచేవారని, కాలక్రమంలో అది శ్రీశైలంగా మారిందని అంటారు. శ్రీశైలం ఎప్పుడు వెలిసింది స్పష్టంగా తెలియజేసే ఆధారాలు లేవంటారు. అష్టాదశ పురాణాల్లోనూ భారత రామాయణాది ఇతిహాసాల్లోనూ శ్రీశైల వైభవం గురించి ఉంది. అంతేకాదండి, ఆదిశంకరాచార్యుల వారు కొంతకాలం ఇక్కడ తపస్సు చేసి శివానంద లహరిని రచించి మల్లికార్జునుడికి పూజా సమాలు అర్పించారు. భ్రమరాంబ సన్నిధిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు.
దత్తావతార పరంపరలో భక్తుల పూజలు అందుకునే నృసింహ సరస్వతి స్వామి శ్రీశైల మహత్యాన్ని వివరిస్తూ తన పాదుకల్ని పట్టుకున్న తంత్రుడు అనే భక్తుడికి ఈ క్షేత్ర దర్శన భాగ్యాన్ని కలిగించినట్లు గురుచరిత్ర చెప్తుంది. ఆ స్వామీజీ తన అవతారాన్ని సైతం ఇక్కడ పాతాళగంగలో పరిసమాప్తి గావించి కదలీవనంలో గుప్త రూపంలో ఉన్నట్లు దత్తభక్తులు విశ్వసిస్తారు. కృతయుగంలో హిరణ్యకశిపుడు శ్రీశైలాన్ని తన పూజా మందిరంగా చేసుకున్నాడని, త్రేతాయుగంలో రామచంద్రుడు రావణుణ్ణి వధించిన తర్వాత బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవడానికి సతీ సమేతంగా ఈ క్షేత్రాన్ని దర్శించి సహస్రలింగాన్ని ప్రతిష్ఠించి అర్చించాడని, ద్వాపర యుగంలో పాండవులు సైతం వనవాస కాలంలో ఈ గిరిని దర్శించి లింగ ప్రతిష్ఠ చేసినట్టు ప్రాచుర్యంలో ఉందండి. శ్రీశైలాన వెలిసిన మహేశ్వరుడికి మల్లికార్జునుడనే పేరు రావడం వెనుక కూడా ఒక కారణం ఉందని చెప్తారండి. అదేంటంటే కృష్ణా తీరంలో బ్రహ్మగిరిని రాజధానిగా చేసుకుని చంద్రకేతుడనే రాజు పరిపాలించేవాడు. సంతానార్థి అయిన ఆ రాజుకు లేక లేక చంద్రమతి అనే అమ్మాయి జన్మించింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచే దశలో రాజపురోహితులు జైత్రయాత్రకు ముహూర్తం పెట్టడంతో బలగాలను తీసుకొని అతను వెళ్ళిపోయాడు. నెలలు సంవత్సరాలుగా మారాయి. అతను అసలు రాలేదన్నమాట రాజ్యానికి. కొన్నేళ్ల తర్వాత చంద్రకేతుడు రాజధానికి వచ్చాడు. తిరిగి వచ్చి అంతఃపురంలో ప్రవేశిస్తూనే ముగ్ధమోహన కన్య అతని కంటపడింది. అతడి మనస్సు చలించింది, బుద్ధి వక్రించింది. విచక్షణ కోల్పోయిన చంద్రకేతుడు ఆ సుందరిని చేపట్టబోయాడు. అది చూసి అతని భార్య వారించింది. ఆ సుందరి సాక్షాత్తు వారి కుమార్తె అంటూ మొరపెట్టింది. కామాంధుడైన చంద్రకేతుడు భార్య మాటలు వినిపించుకోలేదు. వద్దు తండ్రి, నేను నీ వంశాంకురాన్ని అంటూ ఆమె చేతులు జోడించి వేడుకున్నా ఆమె మాట వినలేదనమాట. ఏళ్ల తరబడి యుద్ధాల్లో గడిపిన ఆ రాజులో కారుణ్యం హరించుకుపోయింది. కామవాంఛతో చంద్రమతిని వెంబడించాడు. ఆమె రాజధాని వదిలి కృష్ణానదిని దాటి కొండల్లోకి పరుగు తీసింది. ఒక గుహలో తలదాచుకుంది. చంద్రకేతుడు ఆమెను తరుముతూ గుహను చేరుకున్నాడు. గుహద్వారం వద్ద మాటు వేశాడు. గుహలోని రాజకన్య భూతనాథుడైన పరమేశ్వరుని ప్రార్థించి తన తండ్రి బారి నుండి కాపాడమని వేడుకుంది. వెంటనే శివమహిమ చేత చంద్రకేతుడు ఆకుపచ్చ శిలగా మారిపోయాడు. గుహద్వారం నుంచి అది దొర్లుకుంటూ వెళ్లి పాతాళగంగలో పడింది. ఆ కారణం వల్లనే పాతాళగంగ నీరు ఆకుపచ్చగా కనిపిస్తుందని స్థానికుల విశ్వాసం. గుహ నుండి బయటికి వచ్చిన చంద్రమతి సమీపంలో ఒక అద్భుత దృశ్యాన్ని దర్శించింది. ఒక గోవు పొదుగు నుంచి వెలువడుతున్న క్షీరధారలో అభిషిక్తమవుతున్న శివలింగాన్ని చూసింది. శివాజ్ఞ మేరకు ఆలయాన్ని నిర్మించి ఆ స్వామిని అనుదినం మల్లెలతో అర్చించేది. ఆమె నిర్మల భక్తికి మెచ్చిన నీలకంఠుడు చంద్రమతి సమర్పించిన మల్లెదండను తన సిగలోని నెలవంకకు సురగంగకు నడుమ అందంగా ధరించాడట. ఆ విధంగా మల్లికార్జునుడు అనే వ్యవహార నామంతో ఇక్కడ స్వామి వేంచేసి ఉన్నారని విశ్వసిస్తారండి.
ఈ ఆలయంలో ఉన్న వృద్ధ మల్లికార్జున స్వామికి కూడా ఒక చరిత్ర ఉందండి. దాని గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక రాకుమారి శివుణ్ణి వివాహం ఆడాలనుకొని మల్లెపూలతో పూజించేదనమాట. ఒకరోజు శివుడు ఆమె కల్లో కనిపించి ఒక తుమ్మెదను చూపించి అది వాలిన చోట తన కోసం వేచి ఉండమని, తానే వచ్చి వివాహం ఆడతానని చెప్పాడు. ఆమెకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఒక భ్రమరము ఎగురుతూ కనిపించింది. ఆమె ఆ తుమ్మెదను అనుసరిస్తూ శ్రీశైల ప్రాంతంలోని అడవిలో ఒక పొద మీద తుమ్మెద వాలడం చేత ఆ పొద కింద శివుని ధ్యానిస్తూ శివుని కోసం నిరీక్షించసాగింది. అడవిలోని చెంచులు పాలు, పండ్లు, తేనె మొదలైన వాటిని ఆమె ఆహారంగా ప్రతిరోజు ఇచ్చేవాళ్ళు. ఒకరోజు శివుడు పార్వతీతో కలిసి ఆ ప్రాంతానికి వచ్చాడు. పార్వతీకి ఆ రాకుమారిని చూపించి ఆమె నన్ను పెండ్లాడదలుచుకుంది అని శివుడు చెప్పాడనమాట. దానికి పార్వతి హేళన చేసింది. శివుడు తన మాటలు నిరూపించదలిచి ఆ రాకుమారి దగ్గరికి ఒక ముసలవాని రూపంలో వెళ్ళి, రాకుమారి, నీ కోసం వెతుకుతూ ముసలివాడినయ్యాను, ఇంతకాలానికి నిన్ను చేరాను, నా ముసలి రూపంను లెక్క చేయక నన్ను పెళ్లాడతావా అని అడిగాడు. అందుకామె ఒప్పుకుంది. ఆమెను తన సొంత బిడ్డ వలె సాకిన చెంచులు వద్దంటున్నా వెనుక శివుణ్ణి పెండ్లాడింది. ఆ సందర్భంగా చెంచులు కొత్త అల్లుడి కొరకు మద్య మాంసాలతో విందు ఏర్పాటు చేశారు. శివుడు ఆ విందును అంగీకరించలేదు. రాకుమార్తె అంత చెబుతున్నా వినకుండా అలిగిన శివుడు వెళ్ళిపోసాగాడు. ఆమె మల్లయ్య, ఓ చెవిటి మల్లయ్య, ఆగు, నిలబడు అని గట్టిగా పిలిచింది. అయినా శివుడు లెక్క చేయలేదు. అప్పుడు ఆ రాకుమార్తె రాయిలాగా మాట్లాడవేమి, అక్కడే లింగంగా మారిపో అని శపించింది. వృద్ధుడైన శివుడు అక్కడే అదే రూపంలో రాయిగా మారిపోయాడు. అందుకు పార్వతి రాకుమారుని చూసి, ఓసి, భ్రమరమును వెంబడించి వచ్చిన నీవు తుమ్మెదగా మారిపోదువుగాక అని శపించింది. దాంతో ఆమె శివుని భార్య అయిన భ్రమరాంబగా నిలిచిపోయింది. భక్తులు ఇప్పటికీ వృద్ధ మల్లికార్జున స్వామిని వృద్ధ మల్లయ్య, ముసలి మల్లయ్య, చెవిటి మల్లయ్య అని పిలుస్తూ ఉంటారు. ముఖ మండపానికి ముందున్న మరొక మండపమే వీరమండపం. పూర్వం వీరులు తమ కోర్కెల కొరకు తమను తామే బలి ఇచ్చుకోదలిచి తమ శిరములను ఖండించుకున్న వీరమండపం ఇది. దీని నిర్మాణ శాసనము మండపం స్తంభం మీద ఉందండి. ఈ మండపం ముందు మండపంలో శనగల బసవన్న అనే పెద్ద రాతి నంది ఉంటుందన్నమాట. ఈ ఆలయంలో ఉన్న ఉత్తర గోపురాన్ని శివాజీ గోపురం అని పిలుస్తారండి. ఎందుకంటే ఛత్రపతి శివాజీ అమ్మవారి భక్తుడు, అంటే భవానీ భక్తుడు. ఆయన శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారిని కూడా భవానీ మాతలా భావించి పూజించేవారు. ఆయన ఈ గోపురాన్ని కట్టేయటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. క్రీస్తు పూర్వం నుంచి అనేక రాజవంశాలు శ్రీశైలాన్ని సేవించినట్లు.